Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయము 15వ వచనం. దేవుడు నీకు ముందుగా బయలువెళ్ళి ఉన్నాడని తెలుసుకొనమని సెలవిచ్చాను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడు అంటే దేవుడు మనకంటే ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడని ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడనే విషయాన్ని తెలుసుకోమని ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఈ మాటలు దావీదుతో దేవుడు సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. దావీదు దేవుని యొద్ద విచారణ చేస్తూ వచ్చాడు. సో ఫిలిష్తీయుల విషయంలో దేవుని యొద్దకెళ్ళి విచారణ చేస్తూ వచ్చినప్పుడు యెహోవా పొమ్ము, నేను వారిని చేతికి అప్పగించదనని సెలవిచ్చాను. సో నువ్వు ఎలాగా అంటే అక్కడున్న మన విషయాలు చదివినట్లయితే ఫిలిష్తీయులు మరలా అంటే అక్కడ మనము ఫిలిష్తీయులు మరలా ఆ లోయలోనికి దిగిరాగా దావీదు తిరిగి దేవుని యొద్ద విచారణ చేసిన. అందుకు దేవుడు నీవు వారిని తరుముకొని పోక వారిని తప్పించుకొని చుట్టూ తిరిగి కంబలి చెట్లకు ఎదురుగా నిలిచాను. కింద వచనం చదివితే దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడని తెలుసుకోమని సెలవిచ్చాను. ఆ ప్రకారమే దావీదు చేయగలుగుతూ వచ్చాడు. సో ఫిలిష్తీయులందరినీ జయించేటువంటి కృపను దేవుడు అతనికి అనుగ్రహిస్తూ వచ్చాడు. అంతేకాదు మనం 17వ వచనం చదివితే దావీదు కీర్తి ఇశ్రాయేలీల ప్రదేశంలో ప్రసిద్ధి అయ్యెను, యెహోవా అతని భయం అన్యజనులకందరికీ కలగజేసెను. ఉదయకాలము సో ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని యొద్ద విచారించే మంచి మనస్సు మనలో ఉన్నప్పుడు ప్రతి విషయం కొరకై దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకి బయలుపరిచేటువంటి దేవుడు అనమాట. సో ఫిలిష్తీయుల విషయంలో దావీదు దేవుని యొద్ద విచారణ చేస్తూ వచ్చాడు. దేవుడు అద్భుతమైన విధానంలో అతన్ని నడిపించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అంతేకాదు ఫిలిష్తీయుల ద్వారా తను ఆ యుద్ధంలో జయిస్తూ వచ్చినప్పుడు అంటే అతని భయం అక్కడున్న అన్యజనులందరికీ కూడా దేవుడు దావీదు యొక్క భయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు అనమాట. ఉదయకాలం మనం కూడా మన చుట్టూరా ఉన్నప్పుడు మన జీవితంలో కలిగే దేవుని యొక్క కార్యాలను చూస్తూ వచ్చినప్పుడు మన చుట్టూరా ఉన్న ప్రజలంతా కూడా భయపడతారు. అందుకే మనం ద్వితీయోపదేశ కాండంలో చదువుతాం, అంటే యెహోవా నామమున పిలువబట్టు చూచి భూజనులందరూ నీకు భయపడతారని అక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. సో దేవుని యొక్క నామం పేరట మనము మన జీవితంలో జరిగే కార్యాలను అనేకులు చూస్తూ వచ్చినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా మనం అంటే భయం కలుగుతుంది అనమాట. ఉదయకాలం దేవుడు అదే జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు ఎలాంటి పనులు చేపడుతూ ఉన్నా నాకు ముందుగా దేవుడు బయలు వెళ్ళి ఉన్నాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనలో ఉన్న దేవుడు మన సమస్తాన్ని బయలుపరిచే దేవుడు అనమాట. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం చదివితే నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడుకుము, విస్మయమందుకు మన ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ఈ మాటలు మోషే యెహోషువతో సెలవిస్తున్నాడు అనమాట. నువ్వు భయపడొద్దు, నీ ముందర నడిచేవాడు యెహోవా. సో అక్కడ ఏ రాజులకు ఏం చేస్తూ వచ్చాడో కూడా రాయబడుతూ వచ్చిందనమాట. అమోరీయుల రాజైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసెనో ఆ ప్రకారంగానే ఈ జనములకును చేయును. అంటే దేవుడు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి మనం చేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన విషయంలో ఆయన ముందుగానే బయలువెళ్ళి సో మనం చేయాల్సిన యుద్ధం దేవుడే జరిగిస్తాడనమాట. ఉదయకాలం మోషే యెహోషువతో సెలవిచ్చిన రీతిగా, దేవుడు దావీదుతో సెలవిచ్చిన రీతిగా మనతో కూడా ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సో మనం వెళ్ళే ప్రతి పరిస్థితి, ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి విషయంలో నీవు అంటే కంగారు పడుతూ ఉన్నా, దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నా నీకు, నేను నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడు. కీర్తనలు 139:5 చదివితే, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. సో మన దేవుడు మనల్ని వెనక ముందును ఆవరించేటువంటి దేవుడు అనమాట. అంటే మనకి ఎలాంటి కీడు, ప్రమాదం, నష్టం, ఆపద, సో ఎలాంటి భయభీతులు మన చుట్టూర శత్రువులు విజృంభించకుండా, ఎలాంటి వాటికి మనము భయపడకుండా, సో మన చుట్టూర మనల్ని ఆవరించి ఉన్నటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం దావీదు జీవితంలోనే కాదు, యెహోషువ జీవితంలోనే కాదు, మోషే జీవితంలోనే కాదు, సో దావీదు, యెహోషువ, మోషే సేవిస్తున్న దేవుణ్ణి ఉదయకాలం మనం కూడా సేవిస్తున్నాం. సో మన పితరులకు తోడైండి సహాయం చేసేటువంటి దేవుడు ఉదయకాలం మనకును తోడుగా ఉండి సహాయం చేసేటువంటి దేవుడు నాలో ఉన్నాడన్న విషయాన్ని నీవు మర్చిపోకూడదు. అందుకే దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడు. సో నీకంటే ముందుగా దేవుడే బయలు వెళ్ళి ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ చక్కపరిచేటువంటి దేవుణ్ణి నీకంటే ముందుగా. సో మనం రకరకాల పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు నిరుద్యోగ స్థితి, జాబ్ లేనటువంటి పరిస్థితులు, కొన్నిసార్లు ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు సో మనము భయపడుతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, నాకు ఇస్తాడా దేవుడు, ఇయ్యడా, ఇస్తాడా ఇవ్వడని. సో ఇలాంటి అపనమ్మకంతో దేవుని దగ్గరికి రాకూడదు. దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఇస్తాడు అన్న దృఢమైన విశ్వాసం మన జీవితంలో ఉన్నప్పుడు దావీదుకి ఏ విధంగా అయితే ఫిలిష్తీయుల పైన విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడో ఉదయకాలం మనకు కూడా మన జీవితంలో అలాంటి గొప్ప విజయాన్ని అనుగ్రహించి సహాయం చేసేటువంటి దేవుడు అనమాట. సో మన ముందర నడిచేవాడు మన దేవుడు, వెనుకను ముందును మనల్ని ఆవరించి సో దేవుని యొక్క చెయ్యి మన మీద ఉంచి మన ప్రతి పరిస్థితిలో విజయాన్ని ఇచ్చి ముందుకు నడిపించే దేవుడు మనలో ఉన్నాడనే విషయాన్ని మనం మర్చిపోకుండా దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం అన్ని సమయాల్లో మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దేవుడు నీకు ముందుగా బయలువెళ్ళి ఉన్నాడని తెలుసుకొనమని సెలవిస్తూ వచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. ప్రతి విషయంలో మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి కృప చూపుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.